నమస్తే అండి. పద్దెనిమిదవ లోక్సభకు సంబంధించి పార్లమెంట్లో ఒక ఇద్దరు వ్యక్తుల కాంబినేషను అద్భుతం. రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్. పార్టీలు రాజకీయాలు కాదు, ఇది ఏదో ఇద్దరు వ్యక్తుల కాంబినేషను కూడా కాదు. భారత రాజకీయాన్ని గణనీయంగా ప్రభావితం చేయగలిగే మేజర్ కాంబినేషన్. ఇద్దరు యూపీకి ప్రాతి ప్రాతినిధ్యం వహిస్తున్న వారే. అలాగే పార్లమెంట్ సెషన్ బడ్జెట్లో కూడా ఇద్దరు యూపీకా లడక, ఇద్దరు రామలక్ష్మణులాగా మోడీ ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారని ఇండియా కూటమి ఇప్పుడు అభిమానులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్ ఒక రకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడారు. ప్రభుత్వ విధానాన్ని రాహుల్ గాంధీ ఉపన్యాసము వాగ్దాటి దాటి మోడీ ప్రభుత్వంపై అటాక్ చేస్తున్నాడు. ఎన్డీఏ కూటమి దానికి సమాధానం ఇస్తుంది. కానీ గతంలో మోడీ ప్రభుత్వం అటాక్ చేసేది, వీళ్ళు ఏం చేయలేకపోయేవాళ్ళు. కానీ ఫస్ట్ టైం ప్రతిపక్ష ఇండియా కూటమి అటాక్ చేస్తున్నటువంటి సందర్భం ఇప్పుడు జరుగుతుంది. అయితే ఇప్పుడు మారిన పొలిటికల్ ఈక్వేషన్ నంబరే కాదు, ప్రతిపక్ష పార్టీల యూనిట్తో పాటు మంచి సంబంధాలు వారి మధ్య. రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్ ఆ విధంగా ముందున్నారు. ఎగ్జాంపుల్ ఏంటంటే, రాహుల్ గాంధీ కులాన్ని ప్రశ్నిస్తూ అనురాగ్ ఠాకూర్ మాట్లాడితే దానికి వెంటనే రాహుల్ రెస్పాండ్ అయితే రాహుల్కి మద్దతుగా అఖిలేష్ వచ్చాడు. రాహుల్ జాతి అడగడం ఏంటి అని ప్రశ్నించాడు. మిగిలిన వారు అడగడం వేరు, అఖిలేష్ అడగడం వేరు. అఖిలేష్ దేశ రాజకీయాలలో backward class political conscious core presented, Mandal point zero two pro represented. అందువలన అఖిలేష్ యాదవ్ మద్దతుగా రావడం అనేది కీలకం చాలా. బడ్జెట్ పై బడ్జెట్ పైన కూడా రాహుల్ గాంధీ హిందూయిజం ఇట్లాంటి వాటిపైన తీసుకొస్తుంటే ఇలా అనేక అంశాలతో రాహుల్ గాంధీ అటాక్ చేస్తే అఖిలేష్ యాదవ్ తన యూపీ హిందీ స్టైల్లో సెటైర్లు వేస్తూ విరుచుకుపడుతున్నాడు మోడీ ప్రభుత్వం పైన. అయితే బయట పేపర్ లీక్ అవుతుంది, లోపల వాటర్ లీక్ అవుతుంది. పార్లమెంట్లో అఖిలేష్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు బాగా వైరల్ అయ్యాయి. ఇప్పుడు ఇలా చెప్పినటువంటి తీరు చాలా ఎఫెక్టివ్గా జనంలోకి చేరింది. దీనికి కారణము కాంగ్రెస్ పార్టీ బలం పెరిగిందని లేదా ఈ పరిస్థితి రాలేదు. ఎక్కడ పెరిగింది, ఎలా పెరిగింది, ఏ ఏ సందర్భంలో పెరిగింది? యూపీ, హర్యానా, రాజస్థాన్, మహారాష్ట్రలో. ఇందులో టాప్లో యూపీ ఉంది. యూపీలోనే భారీగా ఇరవై తొమ్మిది సీట్లు తగ్గాయి బీజేపీకి. అరవై రెండు నుంచి ముప్పై మూడు సీట్లకు పడిపోయింది. ఇలా బీజేపీకి బాగా తగ్గినాయి. అయితే బీజేపీకి టోటల్గా మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభైకి అరవై మూడు సీట్లు తగ్గాయి.
అందులో యూపీలోనే ఇరవై తొమ్మిది అంటే హాఫ్ తగ్గాయి యూపీలోనే. ఇలా తగ్గటానికి ముఖ్యమైన కారణము కాంగ్రెస్ ఎస్పీ కారణం, దానికి అఖిలేష్ యాదవ్ నాయకత్వమే కారణం. అందుచేత భారత రాజకీయాలలో బలాబలాలలో వచ్చినటువంటి మార్పు అఖిలేష్ యాదవ్. ఎందుకంటే యూపీ లాంటి కీలక రాష్ట్రంలో బీజేపీ కంటే ఎక్కువ సీట్లు తెచ్చుకున్నాడు ఎస్పీ నాయకత్వంలో, అది కాంగ్రెస్ పార్టీతో కలిసి తెచ్చుకున్నాడు. నిజంగా చూస్తే ఎస్పీ కాంగ్రెస్లకు ఒక సమస్య ఉండేది. గతంలో ఎస్పీ పెరిగింది కాంగ్రెస్ను దెబ్బతీసి, కాంగ్రెస్ ఓటును తమ వైపు తిప్పుకుంది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పుంజుకుంది, ఎస్పీ ఓటును లాక్కోగలిగేటటువంటి విధంగా తయారైంది. గతంలో రెండు వేల పదిహేడులో ఎస్పీ కాంగ్రెస్ కలిసి అసెంబ్లీకి పోటీ చేశారు, కానీ అది క్లిక్ అవ్వలేదు. ఎందుకంటే ఆ ఓటు ట్రాన్స్ఫర్ కాలేదు, వారి మధ్య సమన్వయం కుదరలేదు, ఆ లీడర్ల మధ్య ఆ కెమిస్ట్రీ సాధ్యం కాలేదు, ఒకరి వల్ల ఒకరికి ఆ ప్రమాదం ఉందని భావించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో మాత్రం గ్రౌండ్ లెవెల్లో వీరి కెమిస్ట్రీ బాగా పనిచేసింది, వర్కౌట్ అయ్యింది. అయితే పని దానివలన కాంగ్రెస్ లాభపడింది, ఎస్పీ లాభపడింది, రాహుల్ గాంధీ పార్లమెంటుగా లాభప పారం లాభపడ్డాడు పర్సనల్గా. రాయ్బరేలీలో నాలుగు లక్షల ఓట్ల మెజారిటీతో గెలిచాడు, అమేథీలో కూడా గెలిచారు, వారణాసిలో మోడీ బలాన్ని తగ్గించగలిగారు, అయోధ్యలో బీజేపీని ఓడించారు. ఇవన్నీ సాధ్యం ఎలా అంటే ఎస్పీ కాంగ్రెస్ల కలయిక. అందున అఖిలేష్ యాదవ్ యాదవ ఆధిపత్యాన్ని మాత్రమే కాకుండా నాన్ యాదవులు ఓబీసీలు కూడా అనేక కులాలను తీసుకొచ్చారు. ఆయన దళిత ఓటును తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అలాగే పీడీఏ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎనభై శాతం ఓట్లు ఉండేటటువంటి ఓటర్లను ఏకం చేసే ప్రయత్నం చేశారు. అలాగే ఆగకుండా ఇప్పుడు అన్ని కులాలను ఆకట్టుకునే దానికి మేమంతా మాకెంత అన్నది రాహుల్ గాంధీ లేవనెత్తుతున్నారు. రిజర్వేషన్లు యాభై శాతం మించి అవకాశం ఉండాలి అంటున్నారు. అయితే ప్రజలకు న్యాయం జరగాలి అన్న రాహుల్ ఎజెండాకు అఖిలేష్ సోషల్ ఇంజనీరింగ్ కూడా జత కలిసింది. అయితే అఖిలేష్ యాదవ్ ఈ సోషలిజం సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా యూపీ అసెంబ్లీలో మాతా ప్రసాద్ ఒక సీనియర్ బ్రాహ్మణ లీడర్ను ప్రతిపక్ష నాయకుడుగా తన ప్లేస్లో నియమించడం. కాబట్టి ఇట్లా సోషల్ ఇంజనీరింగ్లో కూడా పవర్ఫుల్గా మారబోతుంది. ఇది ప్రజల్లోకి చాలా చక్కగా వెళుతుంది. అందువల్ల పార్లమెంటు పార్లమెంట్లో రాహుల్ అఖిలేష్ యాదవ్ల కెమిస్ట్రీ ఈవేళ బీజేపీకి ఒక పెద్ద సవాల్గా మారింది, పెను ప్రమాదంగా మారింది. వీరికి తోడు తృణమూల్ కాంగ్రెస్ పార్లమెంట్లో మరొక పెద్ద పార్టీ. బెంగాల్ బీజేపీని బెంగాల్లో బీజేపీకి పద్దెనిమిది సీట్ల నుంచి పన్నెండు సీట్లకు తగ్గించి ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు బెంగాల్లో బీజేపీ ఆధిపత్యం పెరుగుతుంది అన్నటువంటి అంచనాలను కూడా తిప్పుకొట్టి బీజేపీని తగ్గించారు.
తృణమూల్ నాయకుడు అభిషేక్ బెనర్జీ కూడా బడ్జెట్ పైన చేసిన ప్రసంగం పెద్ద వైరల్ అయింది. ఈ పదేళ్లలో వందకు పైగా అబ్రివేషన్లు చూశాం. నేను కూడా అబ్రివేషన్ తోటి అటాక్ చేస్తానని, బి అంటే బిట్రైల్, యు అంటే అన్ఎంప్లాయ్మెంట్, ఇట్లా బడ్జెట్కు ఒక కొత్త నిర్వచనం ఇచ్చి అటాక్ చేశారు. ఇలా రాహుల్ అఖిలేష్లు కెమిస్ట్రీ ఒకవైపు, మరోవైపు పెరిగిన కాంగ్రెస్ బలం, ఇండియా కూటమిలో ఐక్యత, తృణమూల్ కాంగ్రెస్ లాంటి పార్టీలు యాడ్ కావడం, వీటికి తోడు లీడర్ ఆఫ్ అపోజిషన్ పొజిషన్లో రాహుల్ గాంధీ ఒక కొత్త అవతారంలో కనిపించడం, ఇవన్నీ ఏకం కావడంతో గత పదేళ్లుగా ఎదుర్కొని సవాళ్లను ఈ పార్లమెంట్లో ఎదుర్కొంటుంది బీజేపీ.